నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు ఐటమ్స్ ఒక మూడు ఐటమ్స్ చూపిస్తున్నానండి. కొన్ని ఐటమ్స్ క్లియరెన్స్ సేల్ పెట్టామండి. మూడు ఐటమ్స్ క్లియరెన్స్ సేల్ పెట్టాము. సో మీకు మంచి బెనిఫిట్ అండి. అప్ టు థర్టీ పర్సెంట్ పైన ఆఫర్ చూపిస్తున్నాము. అంటే అన్నిట్లో కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్. అంటే మాకు గిట్టుబాటు అయ్యే రేట్ చూసుకొని వితౌట్ ఎనీ ప్రాఫిట్ మీకు ఇచ్చేస్తున్నామండి శారీస్. ఎందుకంటే ఈ ఐటమ్స్ కొన్ని కొన్ని తక్కువ కలర్స్ ఉన్నాయి, అందువల్ల క్లియరెన్స్ పెట్టామన్నమాట. దీనిలో మొట్టమొదటిగా మనం చాలా కాలం నుంచి నేస్తున్నటువంటి మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి ఇవి. మీ అందరూ చాలా మంది కొనే ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. తీసుకొని వాళ్ళు తీసుకున్నా కానీ మళ్ళీ తీసుకుంటాం అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి తీసుకోండి. చూడండి, ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. ఇది పెసరపచ్చ పాట్నాకి మీడియం రత్నావళి శారీ అండి. కింద పైన కూడా ఇక్కత్ బోర్డర్ ఉంటుంది అనమాట. ఈ ఇక్కత్ బోర్డర్ స్పెషల్ ఏంటంటే ఒక పోగు జర్రి, ఒక పోగు ఇక్కత్ ఉంటుంది. అట్లా అదొక డెబ్బై ఐదు, ఇది ఒక డెబ్బై ఐదు, అంటే నూట యాభై కవ్వలు ఉంటుందండి. ఇది టోటల్ గా three and half four inches border వస్తుంది అనమాట. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. బోత్ సైడ్స్ ఉంటుందండి, కింద పైన కూడా ఈ బోర్డర్ ఉంటుంది. అందువల్ల ఇది దూరానికి మంచి షైనీగా వెరైటీగా కనిపిస్తుంది అండి. ఇది మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చి పదమూడు వందలు అండి. అయితే మనం క్లియరెన్స్ సందర్భంగా వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి ఈ శారీస్. తక్కువ కలర్స్ ఉన్నాయి ఈ సారీ, అందువల్ల స్టాక్ క్లియరెన్స్ పెట్టాము. జనరల్ గా మేము ఏంటంటే పదమూడు వందల శారీని టెన్ పర్సెంట్ లెస్ ఇచ్చి పదకొండు వందల డెబ్బై రూపాయలకి అమ్ముతామండి. పదమూడు వందలది నూట ముప్పై రూపాయలు లెస్ ఇస్తాము. కానీ ఇప్పుడు క్లియరెన్స్ సందర్భంగా వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి క్వాలిటీ, బ్యూటిఫుల్ శారీస్ అండి. పెసరపచ్చ విత్ మీడియం రత్నావళి అండి. ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లాక్ కలర్ శారీ అండి. ఎక్సలెంట్ గా ఉంది. మేము అన్నిట్లో కూడా బ్లాక్ నేస్తున్నామండి. బ్లాక్ చాలా మంది అడుగుతున్నారు, బ్లాక్ పట్టు శారీ చాలా మంది కొంటున్నారు ఇప్పుడు. ఇది క్రీమ్ విత్ బ్లాక్ మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ శారీ అండి. బ్యూటిఫుల్ శారీస్, ఇక్కత్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం అండి. అంటే వితౌట్ ఎనీ ప్రాఫిట్ ఇచ్చేస్తున్నాం అండి. క్లియరెన్స్ సేల్ పెట్టేసి వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు గ్రీను, శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ రత్నావళి శారీ విత్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఈ శారీస్ లైట్ వెయిట్ గా ఉంటాయండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బిలో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి శారీ. మీరు ఈ సమ్మర్ లో కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు అండి, ఎందుకంటే కాటన్ బై పట్టు కాబట్టి. మంగళగిరి పట్టు అంటేనే కాటన్ బై పట్టు అండి. చాలా లైట్ వెయిట్ వస్తాయి, బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, రత్నావళి విత్ మస్టర్డ్ ఎల్లో అండి. ఇది రెండు మూడు పట్టీలుగా అతికిచ్చామండి శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ ఒకటి రెండు మూడు కొంచెం షేడ్ తేడాతోటి పట్టీలు అతికిచ్చాం, మళ్ళీ రివర్స్ లో అతికిచ్చామండి. చూడండి, ఇది బిస్కెట్ కలరు, ఇదేమో మ్యాంగో కలరు, ఇదేమో ఇది మస్టర్డ్ అండి. బిస్కెట్, మస్టర్డ్, ఆరెంజ్, మూడు కలర్లు అండి. మళ్ళీ ఇక్కడ మస్టర్డ్, ఇక్కడ బిస్కెట్. ఈ విధంగా డిఫరెంట్ గా అతికిచ్చామండి కావాలని, ఎందుకంటే మీరు కట్టుకుంటే చాలా డిఫరెంట్ గా కనపడుతుంది. చూడండి ఎంత బాగుందో శారీ. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి డిఫరెంట్ స్ట్రైప్ శారీ అండి ఇది. ఇక్కత్ బోర్డర్ తోటి ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్న కల్నేత శారీ అండి ఇది. చూడండి, ఇది ఆరెంజ్ మీద లైట్ రత్నావళి నేయించామండి కల్నేత. ఆరెంజ్ మీద లైట్ రత్నావళి, మీకు ఉల్లి పొట్టు కలర్ కనిపిస్తుందండి బేసిక్ గా. ఆ సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కల్నేత శారీ చాలా బాగుందండి షేడ్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నాకి డార్క్ రత్నావళి శారీ అండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్, డార్క్ కాంబినేషన్. చంద్రకాంతకి డార్క్ రత్నావళి బ్యూటిఫుల్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది చంద్రకాంత పాట్నాకి మీడియం రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందాక డార్క్ చూపించాను కదా, ఇది మీడియం రత్నావళి అనమాట. కొంచెం షేడ్ తేడా. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీడియం రత్నావళి కలర్ శారీ బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ పింక్ పళ్ళు అండి ఇది. డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి ఇది. యాక్చువల్ గా ఇది ఎల్లో మీద సీ గ్రీన్ కల్నేత అండి. ఎల్లో మీద సీ గ్రీన్ కల్నేత, డార్క్ కలర్ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. స్ట్రైప్స్ లో ఇది ఒక వెరైటీ అన్నమాట. చూడండి కలర్స్ ఇది బాగా కనబడుతుంది. Pink colour, dark pink, light pink, రత్నావళి. చూడండి, డార్క్ పింక్, లైట్ పింక్, రత్నావళి. అదే పట్టీలు పైన మళ్ళీ రివర్స్ వస్తాయన్నమాట. డార్క్ పింక్, లైట్. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పెసర విత్ రత్నావళి అండి కాంబినేషన్.
లైట్ పెసర విత్ రత్నావళి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. డ్యామేజ్ శారీస్ కాదండి, మంచి శారీస్ అండి అన్ని కూడా. అంటే తక్కువ రేటుకి ఇస్తున్నాము, డ్యామేజ్లు ఉన్నాయి అనుకుంటారేమో అని చెప్తున్నానండి. డ్యామేజ్ శారీస్ కాదండి, ఇది కేవలం క్లియరెన్స్ సేల్ అనమాట. ఎందుకంటే తక్కువ కలర్స్, పది కలర్స్ లోపు ఉంటున్నాయి కాబట్టి ఐటెంలో ఆ ఐటమ్ క్లియరెన్స్ లో పెట్టుకున్నాము. మామూలుగా ఫ్రెష్ స్టాక్ వచ్చినప్పుడు మామూలు మళ్ళీ స్టాకు మీకు రేట్ మామూలుగానే అమ్ముతామండి. ఇదేంటంటే ఈ తక్కువ కలర్స్ ఉన్నందువల్ల క్లియరెన్స్ పెట్టామన్నమాట. ఇది పెసరపచ్చ విత్ రత్నావళి అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది చూడండి. ఇది మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ అండి. చూడండి, ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ రత్నావళి హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. అంటే అంగుళంన్నర అంగుళంన్నర పట్టీల కింద అతికాము రెండు భాగాలు చేసి. కింద వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ వస్తుందండి. రెండు జర్రీల పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. ఇది యాక్చువల్ గా పదిహేను వందలు అండి శారీ. ఇది మనం పదిహేను వందలు పదహారు వందలు అలా అమ్మామండి. అయితే క్లియరెన్స్ సందర్భంగా తక్కువ శారీలు ఉన్నాయని ఈ శారీని కూడా మీకు వెయ్యి రూపాయలకే ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. కేవలం వెయ్యి రూపాయలకే మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, లైట్ కాంబినేషన్, బిస్కెట్ ప్లస్ గోధుమ కలర్ అనమాట. చూడండి, ఇది లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ తోటి గోధుమ కలర్ అంటే బ్రౌన్ కలర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ వస్తుంది. మంచి ఫ్యాన్సీ కలర్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కాంబినేషన్. అయితే ఇందాక రత్నావళి వైలెట్ చూపించానండి, ఇది ఎల్లో రత్నావళి అండి కాంబినేషన్. అది ఆఫ్ ఇది ఆఫ్ ఉంటుంది. చూడండి, ఎల్లోలో వచ్చేటప్పటికి కల్నేత వచ్చింది, రత్నావళికి రత్నావళి పడింది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి ఇవి. పదిహేను వందల రూపాయలు విలువ కలిగిన చీర మీకు కేవలం వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ అనేది. సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి. ఇది ఒక మోడల్, హాఫ్ అండ్ హాఫ్ లోనే ఇది ఒక మోడల్ అండి. Sea green plus cream combination, as it is గా గ్యాప్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలాగే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పార్ట్నర్ అనేది. రత్నావళి కలర్ పార్ట్నర్కి ఇది ఎల్లో అండ్ రత్నావళి మీద కల్నేత అండి. చూడండి, ఇది బిస్కెట్ కలర్ కల్నేతలు వేసాం అనమాట. ఎల్లో మీద రత్నావళి మీద, పైన రత్నావళి అతికాము, కింద ఎల్లో అతికాము, నేసింది బిస్కెట్ కలర్. అందువల్ల డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తుంది చూడండి సారీ. ఇది కూడా మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. పదిహేను వందల రూపాయల శారీని కేవలం వెయ్యి రూపాయలకే ఇస్తున్నాము క్లియరెన్స్ సేల్ సందర్భంగా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి ఇవి. యాక్చువల్ గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి పన్నెండు వందలు పడుతుందండి మనకి. అయితే ఇప్పుడు శివరాత్రి ఉంది కాబట్టి దగ్గరలో శివరాత్రి సందర్భంగా అనుకోండి, క్లియరెన్స్ అనుకోండి, ఒక ఇరవై కలర్స్ తగ్గించి పెడుతున్నామండి రేటు. ఈ శారీస్ వరకే ఈ రేట్ ఇస్తామండి. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఈ రేట్ ఇవ్వము. ఇది పన్నెండు వందల రూపాయల శారీని కేవలం మీకు తొమ్మిది వందలకే ఇస్తున్నామండి. గమనించండి, పన్నెండు వందల రూపాయల శారీని తొమ్మిది వందలకే ఇస్తున్నాం. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఉందండి మార్కెట్ ప్రైస్. మనం పన్నెండు వందలు అమ్ముతాం జనరల్ గా. ఇప్పుడు తొమ్మిది వందలకే ఇస్తున్నామండి మీకు. ఈ ఇరవై శారీలు మాత్రమే ఇస్తామండి. నేను చూపించే ఇరవై శారీలు మాత్రమే ఆ రేటుకి ఇస్తాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. ఫస్ట్ కలర్ స్మితా కలర్ అండి. చూడండి, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, చాలా బాగుంటుందండి శారీ. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంది. కేవలం తొమ్మిది వందలేనండి. ఈ ఆఫర్ ని ఉపయోగపెట్టుకుని మీ అందరూ వీడియో చూడగానే తీసుకుంటారని ఆశిస్తున్నానండి. ఇది స్మితా కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చందనం కలర్ అండి, లైట్ మ్యాంగో. ఇది ప్లెయినే కాబట్టి ఓపెన్ చేయట్లేదు నేను. చాలా బాగుంటుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకొని అడగండి అండి. చాలా తక్కువకి ఇస్తున్నామండి, కేవలం తొమ్మిది వందల రూపాయలకి ఇస్తున్నామండి. ఇది కూడా ఈ శివరాత్రి ఉందని ప్లస్ క్లియరెన్స్, ఈ ఇరవై కలర్స్ క్లియరెన్స్ లో పెట్టాలని తొమ్మిది వందలకి ఇస్తున్నామండి. తర్వాత వీడియోలో మాత్రం ఇవ్వండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ వీడియో వరకు మాత్రమే ఈ రేటు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, నల్ల పచ్చ అండి, చాలా బాగుంటాయండి శారీస్, బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. నల్ల పచ్చ శారీ కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి, లైట్ రత్నావళి. చూడండి ఎంత బాగుందో శారీ, లైట్ రత్నావళి మంగళగిరి పట్టు శారీ కేవలం తొమ్మిది వందలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. ఇది డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ రత్నావళి, ఎక్సలెంట్ శారీ అండి, ఎక్సలెంట్ కలర్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది లైట్ పింక్ అండి, light pink, very light pink అండి. చాలా బాగుందండి కాంబినేషన్, ఎక్సలెంట్ గా ఉన్నాయి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ అండి, మెరూన్ కలర్ are బొట్టు కలర్ అంటామండి దీన్ని. మెరూన్ కలర్ are బొట్టు కలర్ ఏదైనా అనొచ్చు. చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా మంది అడుగుతున్నారండి మెరూన్ కాంబినేషన్ కావాలని. ఇది ఒకటి బ్లాక్ అండి, ఇది బ్లాక్ కలర్ శారీ, ఎక్సలెంట్ గా ఉంటుంది combination. Black colour sari, Mangalagiri పట్టు ప్లెయిన్, కేవలం తొమ్మిది వందలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, టమోటా రెడ్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. యాక్చువల్ గా ఇది పింక్ మీద రెడ్ వేసామండి, అందువల్ల టమోటా రెడ్ వచ్చింది అనమాట. చాలా బాగుంది కలరు, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ శారీ అండి. చూడండి, ఇది చాలా బాగుంటుందండి వైలెట్ కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ లోనే మిర్చి రెడ్ అండి. ఇది చాలా బాగుంది. ఇందాక టమోటా రెడ్ చూపించాను, ఇది మిర్చి రెడ్ అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో లెమన్ ఎల్లో.
చాలా బాగుందండి కలరు, నిమ్మపండు కలర్ అంటాం కదా అది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. లెమన్ ఎల్లో కలర్ మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, కనకాంబరం శారీ అండి. చాలా బాగుందండి కలర్, ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి మా శారీస్. తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి కామెంట్స్ ఇస్తున్నారు. కనకాంబరం కలర్ శారీ, మంగళగిరి పట్టు ప్లెయిన్, కేవలం తొమ్మిది వందలకే ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది మ్యాంగోలో ఇది ఒక షేడ్ అండి. మ్యాంగోలో ఇది ఒక షేడ్, లైట్ షేడ్ అన్నమాట. చాలా బాగుంటుందండి షేడ్, చందనం కలర్ లాగా ఉంది, చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది చంద్రకాంత కలర్ అండి. చూడండి, డార్క్ చంద్రకాంత, చాలా బాగా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, బిస్కెట్ కలర్. ఇది ఫోల్డింగ్ వేసి ఉంది, అందువల్ల ఓపెన్ చేయట్లేదు. బిస్కెట్ కలర్ శారీ అండి, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది ఆర్ బ్లూ అండి, రాయల్ బ్లూ కలర్ అండి ఈ శారీ. ఇందాక వైలెట్ చూపించాను, ఇది రాయల్ బ్లూ అండి. చాలా బాగుందండి. ఫోల్డింగ్ వేసి ఉంది, ఓపెన్ చేయట్లేదు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అండి. కేవలం ఈ శివరాత్రి వరకు మాత్రమే ఈ స్టాక్ ఉంటుందండి. లిమిటెడ్ స్టాక్ ఆఫర్ లో పెట్టాము. సో కావాల్సిన వాళ్ళు వీడియో చూడగానే త్వరపడి అడగండి అండి. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదు, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి మా వీడియోని. ఎందుకంటే మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ని పెంచుతాయి. So please like our video. తర్వాత మీ బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.